వాస్తవంగా వాళ్ళు గెలిచినారు మాకేం ఓర్వలేని తనం లేదు వాళ్ళు కూడా ఉండాలి ఐదేళ్ళు పనిచేయాలి అప్పుడే నల్లదేందో తెల్లదేందో తెలుస్తుంది కానీ ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు చూస్తే సభలలోనే మనుకుడు చూస్తే తిరగబడ్డ జనం తెలంగాణలో సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి కాంగ్రెస్కు రెండు సీట్ల కన్నా ఎక్కువ రావు అని అంతట అన్ని జిల్లాలలో కూడా రైతాంగం తిరగబడతా ఉంది అందుకే ముఖ్యమంత్రి నిన్న నారాయణపేట సభలో ఆయన భయం ఆయన కంపం చూస్తే ఈ గవర్నమెంట్ ఏడాది కూడా ఉండట్లేదు మనం చేస్తా ఉన్నా ఎవడు ఎప్పుడు పోయి బీజేపీలో వెళ్తాడో ముఖ్యమంత్రి జంపు కొడతాడో ఏమైతదో ముఖ్యమంత్రి ఈడో మాట మాట్లాడతాడు ఢిల్లీకి పోయి బీజేపీ ఒకటేమని టీవీలో చెప్తాడు అంటే ఏం జరుగుతుంది ఎవరికి ఎవడు బీటీ ఏము ఎవరు కలిసిపోయినరు ఒకసారి ఆలోచన చేయాలి దయచేసి ఏ మార్పాటుగా ఉంటే ఇబ్బంది జరుగుతుంది కాంగ్రెస్ గతంలో కూడా మీరు అరవై ఏళ్ళు చూసినారు ఇంకా కూడా ముందరికి మోసపోతే దెబ్బతింటాం ఇక బీజేపీ పార్టీ ఏమన్నా ఏకైనా పనిచేసిందా మన రాష్ట్రానికి పెద్దలు చెప్పారు అక్కడకు రాని చుట్టము మొక్కిన ఇయని వేల్పు మోరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విలువంగా వలయగలరా బీజేపీ బిజెపి అక్కడకు రాని చుట్టం ఒక మెడికల్ కాలేజీ ఇయ్యలే ఒక నవోదయ కాలేజీ ఇయ్యలే ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలే నేను స్టేజ్ ఎక్కుంటే హరీష్ రావు మాట్లాడుతుంటే విన్నా ఆయన అన్ని చెప్పిండు అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు బీజేపీకి వడేసినా మన మంజీరా నదిలో వాడేసిన కంటే అది ఎందుకు పనికిరాదని మనం చేస్తా ఉన్నా యువకులు ఒక గాడి కొట్టుకొని పోకుండా పిచ్చి పిచ్చిగా గుడ్డిగా ఓట్లేయకుండా దయచేసి ఆలోచన చేయాలి ఇలా తెలంగాణకు న్యాయం జరగాలంటే తెలంగాణ హక్కులు కాపాడని అంటే తెలంగాణ ప్రాజెక్టు కంప్లీట్ కావాలంటే మళ్ళా రైతాంగానికి మళ్ళా మేలు జరగాలంటే ఈ ఆగమాగం పార్టీలు కాదు తెలుగు